Congress పైన కేంద్ర మంత్రి Bandi Sanjay ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ ఓ పెద్ద డ్రామా కంపెనీ అన్నారు. రుణమాఫీ పైన దృష్టి మరల్చేందుకు హైడ్రాను తెరపైకి తెచ్చారని విమర్శించారు. కూల్చివేతల విషయంలో ఓవైసీకి ఓ న్యాయం, ఇతరులకు మరో న్యాయమా అని ప్రశ్నించారు. హైడ్రాకు తాము వ్యతిరేకం కాదన్న Bandi Sanjay పేదలను ఇబ్బంది పెడితే చూస్తూ ఊరుకోమన్నారు.
Rythu Runamafi గురించి ప్రజల లోపల చర్చ జరుగుతుంది కాబట్టి ఇవాళ హైడ్రా అని హైడ్రామాకు తెరలేపింది కాంగ్రెస్ పార్టీ. హైడ్రాకు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కాదు. హైడ్రా అంటే పెద్దోళ్ళను కొట్టి పేదోళ్ళ పెద్దోళ్ళను న్యాయం చేసి పేదోళ్ళను కొట్టడాన్ని భారతీయ జనతా పార్టీ పక్కా వ్యతిరేకిస్తుంది. ఒక ఎన్ కన్వెన్షన్ కొట్టి ఇతర ఫామ్ హౌస్లను, ఇతర పెద్ద పెద్ద కంపెనీలను కాపాడుతా అంటే భారతీయ జనతా పార్టీ ఒప్పుకోదు. వాళ్ళ స్పష్ట భారతీయ క్లారిటీ ఉన్నది భారతీయ జనతా పార్టీ. చెరువులను ఆక్రమించుకొని, కుంటలను ఆక్రమించుకొని, ఇతర ప్రభుత్వ స్థలాలను ఆక్రమించుకొని స్వార్థం కోసము బిల్డింగ్లు కట్టేదాన్ని భారతీయ జనతా పార్టీ పక్కా వ్యతిరేకిస్తాం. అట్లా అని చెప్పి ఇలా పేదలు ఏం చేసినారన్న పాపం పేదోళ్ళాడా? ఇలా మీరు ఇల్లు కొంటారు, ఏం చూస్తారు? ఫస్ట్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ చూస్తారు. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఉన్నాయాడా? మున్సిపల్ గ్రామ పంచాయతీ పర్మిషన్ ఉందా? ఉంది పక్కా. ఆడా కరెంట్ మీటర్ ఉందా? ఉంది. హౌస్ నెంబర్ వచ్చిందా? వచ్చింది. ట్యాప్ కనెక్షన్ వచ్చిందా? వచ్చింది. బ్యాంక్ లోన్ వచ్చిందా? వచ్చింది. పేపర్ నోటిఫికేషన్ ఇచ్చినా? ఇచ్చినాం. పేదోడు కొనుక్కున్నాడు. ఇవాళ వాని పరిస్థితి ఏంది? ఇవాళ వాని పరిస్థితి ఏంది? ఇవాళ ఇవాళ ఓవైసీ అనే మూర్ఖుడు, ఇలా ఓవైసీ అనే వ్యక్తి ఏం చెరువు అన్నది సల్కం చెరువు. సల్కం చెరువులో బాగా చెప్తా కట్టినా అంటున్నాడు, కట్టిండు. ఇలా పేద విద్యార్థుల పేరుతోని పొట్టు పొట్టు పైసలు సంపాదిస్తున్నారు ఎంఐఎం పార్టీోడు. అలా సల్కం చెరువు విషయంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక విధానం, ఇతర విషయాల్లో ఇంకో విధానం.